అమరావతి వేదికగా P4 కార్యక్రమం ఉగాది రోజు శ్రీకారం చుట్టనున్న సీఎం చంద్రబాబు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించనున్న P4 కార్యక్రమానికి రాజధాని అమరావతి వేదిక కాబోతోంది. తెలుగు నూతన సంవత్సరాది ఉగాది రోజు సాయంత్రం భారీ ఎత్తున ప్రభుత్వం దీనికి శ్రీకారం చుట్టబోతుంది. ప్రభుత్వం, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యంతో పేదరికాన్ని నిర్మూలించడమే దీని లక్ష్యమని చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారు. అమరావతిలోని సచివాలయం 1వ బ్లాక్ వెనుక N9 రహదారికి పశ్చిమాన వేదికను ఏర్పాటు చేయాలని అధికారులు నిర్ణయించారు. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గం నుంచి 50 మంది పేదల చొప్పున దాదాపు 10,000 మంది దీనికి హాజరు కానున్నారు. అందుకు తగ్గట్లు 50 ఎకరాల విస్తీర్ణంలో యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అక్కడ కంప తొలగింపు పనులను కూడా ప్రారంభించారు. సో ఈ విధంగా ఈ కార్యక్రమం అనేది అసలు ఏంటి, దీనివల్ల ఉపయోగం ఏంటి, పేదలు ఏ విధంగా ఉపయోగపడతారు, పేదలు ఏ విధంగా బాగుపడతారు అనే విషయాలన్నీ కూడా మనకి 30వ తారీఖున ఉగాది రోజున ప్రారంభించిన వెంటనే సో చంద్రబాబు గారు అయితే తెలియజేస్తారన్నమాట. దీని ద్వారా ఖచ్చితంగా పేదలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మధ్యతరగతికి వచ్చే విధంగా చేసేందుకే రాష్ట్ర ప్రభుత్వం ఈ P4 అయితే కార్యక్రమాన్ని, P4 కార్యక్రమం, P4 survey కూడా జరిగింది. ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేస్తారన్నమాట చంద్రబాబు గారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.